జనగామ జిల్లా కలెక్టరేట్లోని నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమంలో దరఖాస్తుదారుల సమస్యలను సత్వరమే పరిష్కరించాలని అదనపు కలెక్టర్లు PinkeshKumar, BenShalom అధికారులను ఆదేశించారు. ప్రజావాణి కార్యక్రమంలో జిల్లాలోని వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన ప్రజల నుంచి మొత్తం అరవై తొమ్మిది అర్జీలను స్వీకరించారు. ప్రజావాణిలో వచ్చిన దరఖాస్తులకు అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలని సూచించారు. పెండింగ్ లో ఉన్న అర్జీలపై జాప్యం లేకుండా ప్రత్యేక దృష్టి సారించి వెంటనే పరిష్కరించాలని, అవసరమైతే క్షేత్రస్థాయిలో పరిశీలనలు చేపట్టాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల జిల్లా అధికారులు పాల్గొన్నారు. అనంతరం జిల్లాలోని దేవరుప్పల మండలం నుంచి ఇసుక అక్రమ రవాణా అవుతుందని ఆరోపిస్తూ జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాషాకు వినతి పత్రాన్ని అందించారు. దేవరుప్పల సర్పంచ్ పెద్ది కృష్ణమూర్తి ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల మినహా ఎక్కడైనా అక్రమ రవాణా కానీ ఇసుక డంపు చేసి ఉంటే తనకు వివరాలు అందించాలని తెలిపారు.
కొంచెం కిందికి పెట్టరా ఇంకా. ఓకేనా?
ఈరోజు గ్రీవెన్స్లో కలెక్టర్ గారికి మా దేవరుప్పుల మండల కేంద్రంలో ఇసుక దోపిడీని, ఇసుక అక్రమార్కులను ఎవరైతే దళారీ వ్యవస్థ నడుస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి పదిహేను సంవత్సరాల కాలం నుంచి వెళ్ళి ఇసుక మాఫియా విపరీతమైన వాతావరణంలో ఎక్కడ పడితే అక్కడ దోపిడీ చేస్తూ కొన్ని దారుణాలకు పాల్పడుతూ ఈ మాఫియాకు అడ్డు అదుపు లేకుండా పోతున్న సందర్భంలో మొన్న జరిగిన స్థానిక ఎన్నికలలో
కిందికి పెడితే గిన్నె పడితే బొచ్చడు పడుతుంది.
సర్పంచ్గా గ్రామ ప్రజలందరూ ఇండిపెండెంట్ అభ్యర్థిగా నన్ను ఎంచుకున్న సందర్భంలో గ్రామ మొట్టమొదటి తీర్మానం కూడా ఇసుకను పొరుగు మండలాలకు మా గ్రామానికి తప్ప వేరే గ్రామానికి వెళ్ళనీయమని చెప్పి కరాఖండిగా తీర్మానం చేసి పాలక మండలి తీర్మానం, గ్రామసభ తీర్మానం, అక్కడ పడుతున్న రైతుల ఇబ్బంది, మా వాగు చాలా పెద్ద వాగు, ఆ వాగులో కనీసం నలభై నుంచి యాభై ఫీట్లున్న ఇసుక డెప్త్ ఈరోజు ఐదు ఫీట్ల వరకే వచ్చిందని చెప్పి కలెక్టర్ గారికి విన్నవించుకోవడానికి మా బాధను, మా రైతుల బాధను, మా గొడ్డు గోద ఏదైతే అక్కడ ఇబ్బందులు పడుతున్నాయో అవన్నీ తెలియపరచడానికి వచ్చినాం. కాబట్టి ఎంఆర్ఓ గారి పర్మిషన్లు కానీ కలెక్టర్ గారి అనుమతులు కానీ అట్లాంటివి ఏమన్నా ఉంటే దయచేసి రైతుల పక్షాన నిలబడి మీరు రద్దు చేసి మా గ్రామాన్ని సురక్షితంగా కాపాడాలని చెప్పి మీ అందరినీ వేడుకోవడం కోసం మైనింగ్ అధికారిని కానీ ఆర్డీఓ గారిని కానీ కలెక్టర్ గారిని కానీ మేము విన్నవించుకోవడానికి ఈరోజు రైతుల పక్షాన రైతులతో కలిసి జిల్లా కేంద్రంలో ఉన్న కలెక్టర్ గారి కార్యాలయం దగ్గరికి రావడం జరిగింది. నా ఊరును రక్షించండి, నా వాగును కాపాడండి, మా రైతుల పంట పొలాలను కాపాడండి, మా రైతులందరినీ ఇబ్బంది పెట్టకుర్రి, మా భూగర్భ జలాలను కాపాడి మేము పంట పండించుకుంటందుకు సహాయం చేసే గొడ్డు గోదా నీళ్లను నిప్పులను కాపాడడం కోసం సహజ వనరులను దోపిడీ చేయకని చెప్పి మేము కలెక్టర్ గారికి విన్నవించుకుంటున్నాం, వేడుకుంటున్నాం, దండం పెట్టి అడుగుతున్నాం.
నువ్వు తాగు.
అధికారులందరూ సహకరించండి అని చెప్పి మా గ్రామాన్ని కాపాడతందుకు మీరు తోడుండని చెప్పి ఈరోజు వినతి పత్రం ఇవ్వడానికి వచ్చినాం.